ఇటురమ్మా. మీ బిడ్డకు ఏమి పేరు పెట్టదలుచుకున్నారు? Alvina Florence. Alvina ఫ్లోరెన్స్కి, మరియమ్మకి మీరు తిరుసభ నుండి ఏం కోరుకుంటున్నారు? జ్ఞానస్నానం. మీ బిడ్డలకు జ్ఞానస్నానం ఇవ్వటానికి మీరు వచ్చారు కాబట్టి వీరిని విశ్వాసమందు దృఢపరచి దేవుని ఆజ్ఞలను అనుసరింప చేయుచు దైవ మానవ ప్రేమల యందు పెంచవలెను. ఈ మీ బాధ్యతను నిర్వహింప తల్లిదండ్రులుగా మీరు సిద్ధంగా ఉన్నారా? జ్ఞాన తల్లిదండ్రులు వరలక్ష్మి, జ్ఞాన తల్లిదండ్రులు శ్యామలమ్మ, జాన్ భాస్కర్. మరి ఈ బిడ్డ బాధ్యతను నిర్వర్తించడానికి, ఈ తల్లిదండ్రులకు తోడ్పడటానికి, ఈ బిడ్డ ఎల్లప్పుడూ జ్ఞానమందును దేవుని అందులో ఎదగటానికి జ్ఞాన తల్లిదండ్రులుగా మీరు బాధ్యతను స్వీకరించడానికి సిద్ధముగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారు. Alvina Florence, Mariyamma, క్రైస్తవ సంఘము అమితానందంతో మిమ్ము ఆహ్వానించుచున్నది. ఈ సంఘం పేరిట నేను మీపై స్లేవ గుర్తు వేయుచు మీ తల్లిదండ్రులను, జ్ఞాన తల్లిదండ్రులను కూడా మీపై స్లేవ గుర్తు వేయుదురు. ఇందువలన మన రక్షకుడైన యేసుక్రీస్తు నాథుని మీరు స్వతంత్రమగుచున్నారు. స్లేవ గుర్తు వేయండి. స్లేవ గుర్తు వేయండి. సర్వశక్తిగల సర్వేశ్వర, మీరు మీ కుమారుని ఇహలోకమునకు పంపితిరి. పిశాచ శక్తిని పారద్రోలి మమ్ము అంధకారం నుండి ప్రకాశంలోనికి తెచ్చితిరి. కావున ఈ బిడ్డల నుండి జన్మపాపం తొలగించుడు, వీరిని పవిత్రాత్మకు నివాసయోగ్యమగు ఆలయముగా చేయుమని బ్రతిమాలుకొనుచున్నాము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. రక్షణయుతమైన తైలముతో మిమ్ము అభ్యంగము చేయుచున్నాను. యుగయుగములు మీ జీవించు పరిపాలించు క్రీస్తు మిమ్ము బలపరచుదురుగాక. ఆమేన్. మన పేరేంటి? God bless you.
సహోదరి సహోదరులారా, సర్వశక్తిగల సర్వేశ్వరుడు నీటి వలన పవిత్రాత్మ వలన ఈ బిడ్డలకు నూతన జీవమును ప్రసాదింపమని బ్రతిమాలుకొనుచున్నాము. ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, మీరు తీసుకువచ్చిన ఈ బిడ్డ జ్ఞానస్నానమందు నీటి వలన పవిత్రాత్మ వలన ప్రేమమయుడైన దేవుని నుండి నూతన జీవమును పొందబోచున్నారు. మీరు మీ బిడ్డలను విశ్వాసమందు పెంచుటకు శ్రద్ధ వహింపుడు. ఇందు మూలమున వారు పాపములకు దూరమై దైవ జీవితమునందు దినదినాభివృద్ధి చెందగలుగుదురు. కావున మీ విశ్వాసముతో మీరు ఈ బాధ్యతను నిర్వహించమని మీ జ్ఞానస్నానమునందు మీరిచ్చిన వాగ్దానమును స్మరింపుడు. ఇప్పుడు మరలా పాపమును త్యజించుచు క్రీస్తునాథుని యందు విశ్వాసమును ప్రకటింపుడు. ఇదియే క్రీస్తు విశ్వాసము. ఈ విశ్వాసములోనే మీ బిడ్డలు జ్ఞానస్నానం పొందుదురు. తద్వారా నేను దేవుని ఎదుట మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు వేయుచున్నాను. మీరు పిశాచిని త్యజించుచున్నారా? దాని క్రియలను త్యజించుచున్నారా? దాని ఆకర్షణలను అన్నిటిని త్యజించుచున్నారా? మీరు పరలోకమును భూలోకమును సృజించిన సర్వశక్తుల పితైన సర్వేశ్వరుని విశ్వసిస్తూ ఉన్నారా? అతని ఏకపుత్రుడును మన నాథుడైన యేసుక్రీస్తు కన్య మరియమ్మ నుండి పుట్టి పాటుబడి మరణము పొంది సమాధి చేయబడి చనిపోయిన వాళ్ళలో నుండి లేచి ప్రతి ఒక్క గుడి ప్రక్కన కూర్చి ఉన్నారని విశ్వసించుతున్నారా? పవిత్రాత్మను, పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల బాంధవ్యమును, పాపముల మన్నింపును, శరీరం యొక్క ఉత్థానమును, నిత్య జీవమును విశ్వసించుచున్నారా? క్రీస్తునాథుని యందు ఇదే మన విశ్వాసము, ఇదే తిరుసభ విశ్వాసం. ఈ విశ్వాసం ప్రకటించుటే మన గొప్పతనం. అందరూ విశ్వసించుతున్నాను. ఫ్లోరెన్స్, నేను నీకు మనం ప్రకటించినటువంటి ఈ యొక్క విశ్వాసంలో ఈ బిడ్డ జ్ఞానస్నానం పొందటానికి తల్లిదండ్రులు, జ్ఞాన తల్లిదండ్రులు సమ్మతాన్ని ఇస్తూ ఉన్నారా? పట్టుకున్నాము, రేపు మరి అను పట్టుకోండి రేపు. పూర్తి పేరు Florence, Alvina Florence. Alvina Florence, నేను నీకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను. ఆమేన్. మరి నీకు నేను పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను. ఆమేన్.
మన నాథుడైన యేసుక్రీస్తు తండ్రియగు సర్వేశ్వరుడు మిమ్ము పాపము నుండి విడుదల చేసి నీటి వలన పవిత్రాత్మ వలన నూతన జీవమునిచ్చారు. వారే మిమ్ము ఇప్పుడు క్రిస్మస్ తైలంతో అభ్యంగం చేయుచున్నారు. దీని ఫలితముగా మీరు దేవుని ప్రజల్లో చేరి గురువు, బోధకుడు, రాజు అయిన క్రీస్తునాథుతో నిత్యకాలము ఐక్యమగుదువుగాక. ఆమేన్. మీరు నూతన సృష్టి క్రీస్తునందు ధరించి ఉన్నారు. నువ్వు ధరించినటువంటి ఈ తెలుపు వస్త్రములతో మీ క్రైస్తవ ఘనతకు గుర్తు. మీ బంధుమిత్రుల సుమాతృక నుండి నిత్య జీవంలో ప్రవేశించే వరకు దీన్ని నిర్మలముగా ఉంచుకొనుము. ఆమేన్. ఇదిగో క్రీస్తు జ్యోతి. తల్లిదండ్రులు, జ్ఞాన తల్లిదండ్రులు పట్టుకోండి, అందరూ పట్టుకోమ్మా, మీరు కూడా పట్టుకోండి. తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, ఈ దీపికను, ఈ క్రొవ్వొత్తిని ఎల్లప్పుడూ వెలిగించండి. మీ బిడ్డను క్రీస్తునాథుని వెలుగులో పొంది ఉన్నారు. వీరు ప్రకాశపుత్రులుగా జీవింపవలయును. విశ్వాసమందు స్థిరపడి క్రీస్తునాథుని పునరాగమన సకల పునీతులతో ఎదురేగి వారిని కలుసుకుందురుగాక. ఆమేన్. మన నాథుడైన యేసు చెవిటి వారికి వినికిడి, మూగవారికి మాట్లాడేటువంటి శక్తిని, విశ్వాసంతో దాన్ని ఆచరించుట వారు మనకు సహాయపడుదురుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ సర్వదా మిమ్ము కాచి కాపాడుదురుగాక. Florence, how are you? అందరు క్లాప్ కొట్టండి. New member of our community. Florence, బాగున్నావా? How are you, Florence? How are you? High five, high five, high five. Good. So God bless. Mariyamma, సరే, God bless. సరే, thank you. Photo తీసుకుని రండి. దా.
ఓకే.